హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను గుమ్మడికాయ సాంబార్ చేయబోతున్నాను. తీపి గుమ్మడికాయతో చాలా మంచి రెసిపీ అండి. మట్టి పాత్రలో చేస్తున్నాను. హెల్దీ కూడా, మంచి గుమ్మడికాయ పిల్లలకు పెట్టినా చాలా మంచి ఫైబర్ ఉంటుంది. చూడండి ఎంత మంచి టెక్చర్ వచ్చిందో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పు తీసుకుంటే ఒక టీ గ్లాస్ అంతా, పావు గ్లాసు అలా పెసరపప్పు తీసుకున్నాను. నానబెట్టుకున్నాను. మంచిగా నానబెట్టి ఒక కుక్కర్లో విజిల్ ఒక 2 విజిల్స్ రానివ్వాలి. మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఎప్పుడైనా పప్పులు నానబెట్టి ఉడకబెడితే చాలా మంచిగా ఉడుకుతుంది డైరెక్ట్గా కంటే. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి కొంచెము. మళ్ళీ లాస్ట్కి పోపు వేస్తాం మనము. చూడండి మంచిగా ఉడకబెట్టుకున్నాను, మంచిగా మెత్తగా ఉడికిపోయింది. బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఆ మట్టి పాత్రలో డైరెక్ట్గా నేను వెజిటేబుల్స్ తీసుకున్నాను కదా, గుమ్మడికాయ మొత్తం ఇది గుమ్మడికాయ సాంబార్ కాబట్టి మొత్తం గుమ్మడికాయ వేస్తాం, ఇంకా వేరే ఏమి వేయం. టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి మాత్రమే వేస్తాను. ఎక్కువ గుమ్మడికాయ ముక్కలతో చేసుకోవాలి, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవరు ఈ సాంబార్కి. చాలా మంచిది ఫైబరు, పిల్లలకు పెట్టండి, చాలా మంచిది పిల్లలు తింటే. ఇది మాత్రం కంపల్సరీ గుమ్మడికాయని ట్రై చేయండి మీరు. ఇలా పిల్లలు సాంబార్ అయితే ఇష్టపడతారు కాబట్టి మీరు ఇలా చేసి మంచి సాంబార్ చేసి స్మాష్ లాగా చేసి రైస్లో కలిపేటప్పుడు పెట్టేయండి. అసలు గుర్తుపట్టారు, స్వీట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అది మంచిగా మగ్గాక టమాటో వేస్తున్నాను నేను. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్, గుమ్మడికాయ ముక్కలు కొంచెం మగ్గాక టమాటోస్ వేస్తున్నాను. ఆయిల్లో కొంచెం మగ్గాలి అవి. ఇప్పుడు టమాటోస్ వేసి మంచిగా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. మీరు కూడా మట్టి పాత్రలో వంటలు చేయడం స్టార్ట్ చేయండి. కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు చేస్తుండండి. కొంచెం సాంబారు, పప్పు అలాంటివన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా సాంబార్ పొడి, కారము, అలాగే పసుపు, ఉప్పు వేస్తున్నాను నేను. సాంబార్ పొడి నేను ఇంట్లో చేసుకుందే చాలా బాగుంటుంది ఫ్లేవరు సాంబార్ పొడి, మనం బయట తీసుకురాకుండా. ఇప్పుడు అలాగే కరివేపాకు కూడా వేసి ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. ఇలా చేసి చూడండి సాంబారు. ఫస్ట్ కూరగాయలు ఇలా మగ్గించుకోండి, పప్పు అన్నీ మరిగించాక లాస్ట్కి పోపు వేయండి. చాలా మంచి టేస్ట్ వస్తుంది ముందు ఆయిల్ వేసి పోపు వేసి చారు మరిగించకంటే. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి మంచిగా బాగా రసం తీసి వేసుకున్నాను. ఇప్పుడు మనం సాంబార్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. మీరు చిక్కగా తింటారా పల్చగా తింటారా దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. ఇప్పుడు నేను టీ గ్లాస్ అంత పప్పుకి ఒక నిమ్మకాయ సైజ్ అంత, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను కదా, మీరు దాన్ని బట్టి అలా తీసుకోండి. పప్పు ఉడికాక చాలా అవుతుంది కదా, టీ గ్లాసు పప్పు మళ్ళీ పావు కప్పు అలాగే పెసరపప్పు వేసాం కదా. మీరు పెసరపప్పు కంపల్సరీ వేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఇది మనం ఇడ్లీలోకి, వడలోకి, బొండాలోకి, రైస్లోకి ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది సాంబారు. ఇప్పుడు పప్పు కూడా మంచిగా వేసి సరిపడా వాటర్ వేసాం కదా, బాగా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మంచిగా పప్పు ఆ చింతపండు రసం అన్నీ కలిసేలాగా పప్పు ఉండలుగా అలాగే ఉండిపోతుంది. బాగా కలుపుకోవాలి. బాగా కలిపాక మంచిగా కొత్తిమీర వేసుకొని ఇంకా బాగా మరిగించేసుకోవాలి. బెల్లం వేసుకోవాలి. కొంచెం బెల్లం వేస్తున్నాను. మీకు స్వీట్ ఇష్టం లేదైతే, ఇష్టం లేకపోతే వేసుకోకండి. గుమ్మడికాయ స్వీట్గానే ఉంటుంది. కొంచెం బెల్లం వేసాను. మా ఇంట్లో బెల్లం వేస్తే బాగా ఇష్టపడతారు తినడానికి. ఇందులోకైనా పులుపు వేసిన దాంట్లో బెల్లం కంపల్సరీ వేయాలి. అలాగే మెంతుల పొడి కూడా కంపల్సరీ వేయాలి. సాంబార్లో మెంతులు ఉంటాయి కాబట్టి నేను మెంతులు అలాగే వేయలేదు. ఇప్పుడు అలా ఒక ప్యాన్ తీసుకొని మనం పోపు రెడీ చేసుకోవాలి. సాంబార్ మరుగుతుంది కాబట్టి ఇంతలోగా మనము ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసాను, ఎండుమిర్చి, మన వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేస్తే అంత బాగుండదు సాంబార్లో, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసి మంచిగా కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మంచిగా కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవాలి. మీకు ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేను కంపల్సరీ ఇంగువ వేస్తాను. ఇంగువ వల్ల పప్పు కాబట్టి డైజెషన్కి ఈజీ అవుతుంది. పిల్లలు పప్పు తిన్నప్పుడు గ్యాస్ ఫామ్ కాకుండా ఇలా ఇంగువ వేసుకోవాలి, చాలా మంచిగా డైజెషన్ అవుతుంది. పులుపు పప్పు దాంట్లో ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఇంగువ వేసి వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసి బాగా పోపు మంచిగా వేగాలి. పోపు వేగకపోతే అస్సలు బాగుండదు టేస్ట్. మంచిగా వెల్లుల్లిపాయలు ఇలా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చాకనే మనం పోపు సాంబార్లో వేసుకోవాలి. అలా పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే అస్సలు బాగుండదు పోపు ఫ్లేవర్. ఇప్పుడు మంచిగా సాంబార్ మరుగుతున్నప్పుడు ఈ పోపుని మనం అందులో వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. చాలా మంచి టేస్టీ ఫ్లేవర్. మీరు మట్టి పాత్రలో ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. మట్టి పాత్రలో వంటలు స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు బాగా మరిగింది కదా. ఇలా మంచిగా మరిగేటప్పుడు పోపు వేసేసుకొని ఒక్క 5 మినిట్స్ పోపులో సాంబార్ మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ కోసం మీరు నాకు కామెంట్ పెట్టండి. ఇంకేమన్నా మంచి రెసిపీస్ మీకు కావాలంటే నేను హెల్దీగానే చేస్తున్నాను, మంచిగా మట్టి పాత్రలో మంచి హెల్దీ ఫుడ్డే చూపిస్తున్నాను. మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా ఇలాంటి రెసిపీస్ మంచి మంచివి చూపిస్తాను. Bye friends.